హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చి puff hands cutting and stitching. First మనం కాటన్ పీస్ని తీసుకుని ఆ కాటన్ పీస్ నార్మల్ హ్యాండ్ కటింగ్ని చేసుకోవాలి. కొత్త వారైతే ఒకసారి కటింగ్ ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి, ఈజీ పద్ధతి. ఫస్ట్ మనం ఫోల్డింగ్ని మన వైపుకు ఉండాలి, ఇలా లూజ్. ఫస్ట్ మనం హ్యాండ్ హైట్ వచ్చి వాళ్ళది సెవెన్ ఇంచెస్ ఉంది, వన్ ఇంచు ఖర్చుకి అనమాట. ఇప్పుడు అది లైన్ డ్రా చేసుకున్నాను. తర్వాత హ్యాండ్ రౌండ్ అనమాట. హ్యాండ్ రౌండ్ అంటే మనకి ఇక్కడ హ్యాండ్ రౌండ్ ఉంటుంది కదా, ఆ రౌండ్ ఎంత వచ్చింది అంటే ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఆ ఫైవ్ ఇంచెస్ని మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత టూ ఇంచెస్ ఖర్చుకు పెట్టుకున్నాను. కంపల్సరీ టూ ఇంచెస్ ఖర్చు ఉండాలి. తర్వాత ఇక్కడ మనకి చెస్ట్ని హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, ప్లస్ గుర్తులాగా ఇక్కడ నేను చూపించే విధంగా అలా స్ట్రైట్గా పట్టుకుని చూసుకోవాలి. ఇది సెవెన్ ఇంచెస్ వచ్చింది. సెవెన్కి రెండు గీతలు ఎక్స్ట్రా వచ్చింది. తర్వాత ఈ ఈ హ్యాండ్ రౌండ్ని ఇది ఇది వెనకాల తీసిన చంక్ హార్మోల్ రౌండ్ దగ్గరది రెండింటిని లైన్ చే లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇలా చూసుకోండి, సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది అని మనం ఎప్పుడూ కూడా చంక డౌన్ వచ్చి త్రీ అండ్ హాఫ్ రావాలి. ఓకేనా? ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ తీసుకోవాలి. తర్వాత వెనక భాగాన్ని ఎదర భాగానికి ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫస్ట్ వన్ ఇంచ్ వెనక భాగానికి రౌండ్ వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే వచ్చిందో చూసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనకి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వచ్చిందో లేదో చూసుకోవాలి. బ్లౌజ్ మీద ఇలా చంక రౌండ్ కొలుసుకుంటే నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఆ ఎయిట్ ఇంచెస్ని ఇలా చూసుకు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మార్కింగ్ నీట్గా చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఇలా టేప్ను పెట్టి కరెక్ట్గా ఇలా సగ భాగానికి ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టండి. ఈ మార్కింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక భాగాన్ని ఫోల్డింగ్ చేసి ఇంకొక మార్కింగ్ పెట్టండి. ఈ మార్కింగ్ని లైన్ డ్రా చేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా కరువు స్కేల్ తీసుకొని ఇలా మనం ఎలా కరువు తీయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇలా పట్ ఇలా పెట్టుకోండి. ఫస్ట్ గీత ఉంది కదా, ఆ గీత దగ్గర నుండి ఇలా లైన్ డ్రా చేయాలి. ఈ లైన్ ఎంత హైట్ ఉండాలి అంటే వన్ ఇంచ్ ఉండాలి. వన్ ఇంచ్ వరకు స్కేల్ని ఇలా పెట్టుకోవాలి. వన్ ఇంచ్ వరకు స్కేల్ని ఇలా పెట్టుకొని ఇలా రౌండ్ చేయండి. తర్వాత ఫస్ట్ మనం వన్ ఇంచ్ పెట్టాము కదా, ఆ ఫస్ట్ హైట్ దగ్గర వన్ ఇంచ్ పెట్టిన ఆ భాగాన్ని ఈ వన్ ఇంచ్ని ఇలా కలపండి. అప్పుడు మనకి హ్యాండ్ రౌండ్ నీట్గా తేలుతుంది. తర్వాత సెకండ్ది వన్ ఇంచ్ పెట్టాము కదా, ఇలా తేలుతుంది. సెకండ్ది వన్ ఇంచ్ పెట్టాము కదా, అక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా ఇలాగా చూసుకోండి. ఇలా చూసుకొని ఇలా సగ భాగానికి ఫోల్డింగ్ చేయండి. ఇది ఫ్రంట్ హ్యాండ్కి కరువు తీయడం అనమాట. ఇలా మార్కింగ్ చేసిన దగ్గర మనం ఆ రంగులు అంటే ఇలా టేప్లో మనకి ఈ భాగం వరకు చూసుకోవాలన్నమాట. అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా కరువు స్కేల్తో ఇలా లైట్గా కరువు తీయండి. ఇది మనం కటింగ్లోనే రావాలి. ఇలా నీట్గా చేయండి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఫ్రంట్ భాగానికి ఇది ఇప్పుడు మనం కటింగ్, ఇక్కడ కొంచెం జాయింట్ పడుతుంది. ఆ జాయింట్ ఎలా అనేది నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. బాగానే చిన్న స్టక్ ఇచ్చుకుని ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రంట్ పార్ట్లో కరువు తీసుకోవాలి. ఇలా ఇది ఫ్రంట్ అని మనం గుర్తించడం కోసం చిన్నగా టక్ ఇచ్చుకోండి. కటింగ్ హ్యాండ్ కటింగ్ రెడీ అయిన తర్వాత మనం మెయిన్ పీస్ తీసుకుని మెయిన్ పీస్ని హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. అది కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ తర్వాత సెకండ్ ఫోల్డింగ్ మొత్తం ఫోర్త్ ఫోల్డింగ్ అవుతుంది. అంటే టూ హ్యాండ్స్ ఒకే విధంగా కటింగ్ అవుతాయి. ఇప్పుడు ఇది మనం సమానంగా పెట్టుకుని ఇప్పుడు మనం ఫస్టే కట్ చేసుకున్న హ్యాండ్ కటింగ్ ఉంది కదా కాటన్ది, ఆ కటింగ్ని ఇలా పెట్టు. ఇప్పుడు కటింగ్ చేసుకున్నాం కదా, ఇలా కటింగ్ చేసుకున్న దాన్ని మెయిన్ పీస్ని పక్కన పెట్టుకుని హ్యాండ్ హ్యాండ్ కటింగ్ పఫ్ హ్యాండ్స్కి ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చీరలో కట్టు చెంగు దగ్గర ఉన్న భాగాన్ని తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదండి. ఈ హ్యాండ్ పొడవు వచ్చి మనకి ఎయిట్ ఇంచెస్ కదా, అంటే నైన్ ఇంచెస్ ఉండేలా చూసుకుని తీసుకోండి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసి తీసుకో. తర్వాత ఇలా స్ట్రైట్గా ఈ క్లాత్ని ఇలా చీరలో క్లాత్ని నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇలా సమానంగా ఫోల్డింగ్ చేసుకుని టూ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసి పెట్టుకోవాలి. అంటే పఫ్ హ్యాండ్స్కి మనకి ఎంత క్లాత్ కావాలి అనేది ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. హ్యాండ్ ఎంత లూజ్ అయితే ఉందో అంతే క్లాత్ ఉంటే మనకి టూ హ్యాండ్స్కి పఫ్ హ్యాండ్స్కి నీట్గా మనకి వస్తుందన్నమాట. ఇలా కటింగ్ చేసుకుని టూ హ్యాండ్స్కి వచ్చేలా ఇలా టూ పీసుల కింద కటింగ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇది హ్యాండ్ని అప్పుడు మనం పఫ్ హ్యాండ్స్కి కటింగ్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం ఫస్టే మనం ఇలాగా కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పై భాగం నుండి టూ ఇంచెస్ ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి, టూ ఇంచెస్ ఇలా చూసుకోవాలి. ఇలా ఇలా ఫోర్ అండ్ హాఫ్ ఇలా తీసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి.
ఇప్పుడు మనం రౌండ్గా ఇలా కరువు స్కేల్ పెట్టి నెక్ రౌండ్ తీస్తాం కదా, అదే విధంగా ఉండేలా ఇలా రౌండ్ తీసుకోవాలి. హ్యాండ్ పైన మధ్య భాగంలో రౌండ్ ఇలా తీసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే మనకి నెక్ రౌండ్లా వస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే విధానం. ఈ స్టిచ్చింగ్ చేయడానికి ఫస్ట్ మనం హ్యాండ్ కటింగ్ ఇలా చేసుకున్నాం కదా, మోడల్కి పెట్టుకున్నాను. ఇప్పుడు జాయింట్ పీస్ని అటాచ్ చేయడం ఎలాగో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇలా తీసుకుని జాయింట్ పీస్కి ఇలా పైన ఇలా పైన పెట్టుకోవాలి. అప్పుడు ఆ భాగాన్ని ఇలా పట్టుకొని ఇలా స్టిచ్ చేయాలి. ఓకేనా? తర్వాత ఇలా కుట్టిన తర్వాత ఇలా హ్యాండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో, ఇలా మనం తీసుకున్న శారీలో పీస్ ఉంది కదా, ఈ క్లాత్ని చిన్న చిన్నగా ఫిల్స్ ఇద్దాం. ఫస్ట్ చిన్న చిన్నగా ఫిల్స్ పెట్టు, ఒకే విధంగా ఒకే సైజులో ఉండేలా చూసుకుని ఫిల్స్ పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా అయిన తర్వాత ఈ భాగానికి స్ట్రైట్గా సేమ్ మనసు సమానంగా ఇలా లాగి పెట్టి కరెక్ట్గా ఉండేలా చూసుకుని ఇలా స్లోగా మనం నిదానంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ అయిన తర్వాత రివర్స్ చేసుకుని ఇలా పెట్టుకుని ఇలా పేపర్ క్యాన్వాస్ కింద భాగంలో ఉండేలా చూసుకుని ఇలా కుట్టు కూడా రివర్స్లో కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా పట్టుకుని స్టిచ్ చేయాలి. పేపర్ క్యాన్వాస్ మీద యు యు ఆకారంలో ఉండే విధంగా ఇలాగా కటింగ్ ఎలా అయితే ఉందో అదే విధంగా మనం పాదమంచు ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది హ్యాండ్కి మెయిన్ పీస్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్ని ఇలా పెట్టుకుని అది పై భాగం పై భాగం పైన ఇలా కాటన్ పీస్ని రివర్స్ చేసి క్యాన్వాస్ ఇలా పైకి ఉండేలా చూసుకుని ఇలా కరెక్ట్గా పాదమంచి ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది కదలకుండా ఇలా పెట్టుకున్నాను. ఇలా స్లోగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయండి కదా, ఈ భాగాన్ని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత చిన్న చిన్నగా స్టక్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనకు రౌండ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుంటే ఇలా యు ఆకారం తేలుతుంది. ఈ ఎడ్జి వారా స్టిచ్ చేయండి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ మధ్య భాగానికి కాటన్ పీస్ని ఇలా నేను కటింగ్ చేసి పెట్టుకున్నాను. మనం ఏదైనా ఒక క్లాత్, ఇదే సేమ్ కలర్ క్లాత్ ఉంటే తీసుకోండి, లేదంటే ఏ క్లాత్ అయినా ఆ దగ్గరలో ఉన్న కలర్ని చూసుకుని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత అక్కడ ఇలా పెట్టుకుని స్టెప్స్ పైన మనం ఇలా చిన్న చిన్నగా ఫిల్స్ ఇచ్చాం కదా, ఆ ఫిల్స్ని కదలకుండా చూసుకొని ఇలా పెట్టుకుని అతను పెట్టి స్టిచ్ చేయాలి. అక్కడ వేయకుండా ఇలా వెయ్యాలి. ఒక భాగం వైపుని వేయకుండా ఇలా యూ ఆకారం వచ్చింది కదా. ఇప్పుడు రివర్స్లో ఇలా పెట్టుకుని ఇలా పెట్టి నేను చూపిన విధంగా పెట్టుకుని ఇలా యూ ఆకారం ఎలా అయితే ఉందో ఆ భాగాన్ని కదలకుండా ఇలా పిన్నులు పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఇలా రౌండ్గా స్టిచ్ చేయండి. కదలకుండా చూసుకుంటూ ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పిల్స్ ఎక్కడ ఫోల్డింగ్ చెదిరిపోకుండా ఉండేలా చూసుకుంటూ తర్వాత మళ్ళీ ఇలా పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగస్ట్రా భాగాన్ని కటింగ్ చేసుకోవాలి. కిందన కూడా మనకి మిషన్ లోడింగ్ మిషన్ ఉంటే స్టిచ్ చేసుకోండి, లేదంటే ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలా వస్తుంది. సెకండ్ కూడా పాదమంచి ఉండేలా చూసుకొని మళ్ళీ సెకండ్ కుట్టు కూడా వేసుకోండి. మనం ఇక్కడ పైపింగ్ చేసుకోవడానికి ఇలా పైపింగ్ క్లాత్ని తీసుకొని హ్యాండ్ చివరి భాగం రౌండ్ భాగంలో ఇలా స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇలా దారాన్ని తీసుకొని పైపింగ్ దారాన్ని మనం ఎంతవరకు కావాలో అనేది కటింగ్ చేసుకొని ఈ మధ్య భాగంలో ఇలా పెట్టి ఈ ఖర్చుకి మీద ఖర్చు పైన పెట్టాలి. ఖర్చుని అలాగే ఉండిచ్చి ఇలా పట్టుకొని కరెక్ట్గా ఖర్చు వైపుకి ఉండేలా ఖర్చు ఈ క్లాత్ని ఒకే ఒకేసారి ఇలా వెనక్కి ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మెయిన్ పీస్ మీద కానీ పైపిన్ మన క్లాత్ వేసాం కదా ఆ క్లాత్ మీద కానీ పడకుండా సెంటర్ ఉండేలా స్టిచ్ చేయాలి.
చేసేటప్పుడు దారాన్ని టైట్గా పట్టుకోవాలి, క్లాత్ని కూడా టైట్గా ఫోల్డింగ్ చేయాలి. అలా అయితేనే నీట్గా వస్తుంది. పైపింగ్ క్లాత్ టైట్గా ఉండాలి, దారం కూడా టైట్గా ఉండాలి. అప్పుడే మనకి పైపింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది. తర్వాత ఎగస్ట్రా భాగం లోపల వైపు ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్ ఇలా రెడీ అవుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, పఫ్ హ్యాండ్స్ ఎంత నీట్గా వచ్చాయో. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయవచ్చు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.